అన్నమయ్య కీర్తన. జోజోయని మీరు జోల పాడరో, సాజ పూజయంతి నేడ సఫలమిందరికీ. జోజోయని మీరు జోల పాడరో, సాజ పూజయంతి నేడ సఫలమిందరికీ. జోజోయని మీరు జోల పాడరో, జోజోయని మీరు జోల పాడరో. అదే చంద్రోదయమాయ హరి అవతారమందే మొదల జాత కర్మములు సేయరో. అదన పుత్రోత్సవమట పుణ్యహము చేసి కదిసి ఇట్టే నామకరణము జేయరో. జోజో జోజోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ. సాజపు జయంతి నేడే సఫలమిందరికీ. కాయము దేవకి కాయము దేవకికిచ్చి గక్కున వాసుదేవునికి, కాయము దేవకికిచ్చి గక్కన వాసుదేవునికి ఇయరో గంధాక్ష తలిటు విడేలు. కాయము దేవకికిచ్చి గక్కన వసుదేవునికి ఈయరో గంధాక్షతలిటు విడేలు. కాయకపు గాడిదకు కవనము వెట్టి, కాయకపు గాడిదకు కవనము వెట్టి, మరి వీయపు చుట్టాలెల్ల వీడు వెట్టరో, మరి వీయపు చుట్టాలెల్ల వీడు వెట్టరో. జో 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 జోయని మీరు జోల పాడరో, జో జోయని మీరు జోల పాడరో. సాజ పూజయంతి నేడే సఫలమిందరికీ, సాజ పూజయంతి నేడే సఫలమిందరికీ. షోడశోపచారములు జొక్కించి, షోడశోపచారములు జొక్కించి శ్రీ వెంకటేశు వాడరో ధర్మము నిల్పే బారణమచే. షోడశోపచారములు జొక్కించి శ్రీ వెంకటేశు బాడరో ధర్మము నిల్పే భారమనిచే. ఓడించే గౌరవ దానవుల, ఓడించే గౌరవ దానవుల కంసాదుల జంపే, ఓడించే గౌరవ కౌరవ దానవుల కంసాదుల జంపే. ఆడనే పాండవుల గాచెనని, ఆడనే పాండవుల గాచెనని ఎగ్గర్వ మీయరో, ఎగ్గర్వ మీయరో. ఆడనే పాండవుల గాచెనని ఎగ్గర్వ మీయరో.
జో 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 జోయని మీరు జోల పాడరో, జో జోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ. జో జోయని జో జోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ. జో జోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ. జో జోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ, సఫలమిందరికీ. జో జోయని మీరు జోల పాడరో, సాజపు జయంతి నేడే సఫలమిందరికీ, సఫలమిందరికీ.